మంచిగా చెప్పినాం ధ్యానం పాట. చూసారమ్మా? పత్రం పుష్పం ఫలం తోయం. ఏ శ్లోకమైతే మనకు సగమే అర్థమైంది. ఈరోజు పూర్తిగా ఎలా అర్థం చేసుకోవాలంటే, భగవంతుడు ఏ ఖర్చు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేనే పత్రాన్ని ఇస్తున్న చెట్టుకి, నేనే పుష్పాన్ని ఇస్తున్న చెట్టుకి, ఆ ఫలం కూడా నేనే ఇస్తున్నాను చెట్టుకి, నీరైతే దొరుకుతుంది.
నీళ్ళు కూడా
ఏదన్నా ఖర్చు ఉందా అండి?
లేదు.
ఏ ఖర్చు లేకుండా ఆ నాలుగింటిని నిన్ను కోరిండు అంటే నీకేమర్థమైంది? నీ ఇష్టం వచ్చిన మనసుతో పెట్టచ్చు అనుకున్నావు. ప్రయతాత్మనః అంటే శుద్ధి గల ఆత్మ అంటున్నాడు. అంటే ఇందాక ధ్యానం ద్వారా ఏం తెలుసుకున్నాం? ధ్యానం ద్వారా మన అంతరంగం శుద్ధి అవుతుంది అంటుండు. మరి ఇప్పుడు డైరెక్ట్ పత్రి తీసుకుపోయి పెట్టన్నా, ఫస్ట్ అంతరంగం శుద్ధి చేసుకోన్నా?
అంతరంగం శుద్ధి చేసుకొని కొని
అంతరంగం శుద్ధి చేసుకొని భక్తితో పెట్టాలి.
మనమేమో లక్ష పత్రి అంటాం, వెయ్యి పత్రి అంటాం, నూట ఎనిమిది పత్రి అంటాం.
ఆ!
నువ్వు ఎన్ని పత్రీలు పెట్టినావో చూడడండి.
ఉమ్, ఉమ్.
నిర్మలమైన మనస్సుతో నిన్ను పెట్టమన్నాడు.
ఒక్కటి పెట్టినా చాలు.
ఇది మనకు అర్థమైందా? మరి
చాలు
అర్థమైందా?
చాలు.
ఈరోజు అర్థమైంది.
ఉమ్.
ఏ మనస్సుతో?
నిర్మలమైన మనసుతో
నిర్మలమైన మనస్సుతో
నిర్మలమైన మనస్సు అంటే ఎలా ఉంటది మరి? మళ్ళా
ఆత్మశుద్ధి చేసుకొని
నిర్మలమైన మనస్సు అంటే ఎలా ఉంటది అది ఒకసారి చెప్పండి.
అది నిశ్చలమైన మనస్సు, భక్తి పూర్వకంగా. ఏదో మనము స అవి చేస్తున్నాం గదా!
పెడుతున్నామంటే పెడుతున్నాం అన్నట్టు కాకుండా
అంటే అవి కాదండి, ఎవరి మీద అసూయ ఉండద్దు, ద్వేషం ఉండద్దు, ఎవరి మీద కోపాలు తాపాలు అసూయలు ఏ జీవిని హింస చెయ్యకుండా ఎప్పుడైతే ఉండి మనిషిని కూడా కోపంతో తాపంతో అసూయ ద్వేషాలతో ఈర్ష్యలతో మనస్సు లేకుండా ఉన్నప్పుడే మనస్సు నిర్మలం.
ఆ! ఆ!
భక్తి పెట్టకండి అక్కడ. భక్తి అంటే ఒక మనిషిని కాపాడడం కూడా ఒక భక్తే. గుడికి వెళ్ళి కొబ్బరికాయ పెట్టడం, పువ్వులు పెట్టడం, పత్రి పెట్టడం భక్తి కాదండి. అంతేనా భక్తి అంటే?
కాదు.
ఒక మనిషి కష్టాల్లో ఉన్నాడండి, నువ్వు పోయి వాళ్ళని ఓదార్చి వారికి హెల్ప్ చేసావు, అది భక్తా కాదా?
అది ఒక అవును.
ఆ రోజు నీ మనసు ఎంత హాయిగా ఉంటుందో చెప్పండి.
అబ్బా అబ్బా నేను ఎంత హెల్ప్ చేసిన
ఒక మంచి పని చేసిన రోజు అది నిజమైన భక్తి. బాధలో దుఃఖంలో ఉన్నప్పుడు వెళ్ళి నీ జ్ఞానంతో నీ మాటలతో ఓదార్చు. ఇప్పుడు ఎవరైనా చనిపోతే మనం ఏం చేస్తామండి? సావుకోకుంటే పోయి వేరే రోజు మంచి రోజు చూసుకుంటాం.
మళ్ళా
ఇంకా ఈ రోజు ఓన్నా ఆ రోజు ఓన్నా వెళ్ళి ఎందుకు పలకరిస్తామో చెప్పండి. వాళ్ళు బాధలో ఉన్నారు. ఆ బాధలో ఉన్నప్పుడు మన దగ్గర ఉన్న జ్ఞానంతో ఓదార్చడానికి వెళ్ళడమే భక్తి. అందుకే మాట్లాడేయడానికి వెళ్ళాలని వెళ్తామండి. కాదా మనం పోయి నుంచి వాళ్ళు ఎడితే వాళ్ళతో పాటు మనం ఏడుస్తాం. మనం ఎక్కడ ఓదార్చినాం?
పోయి ఏడిపించుడే, వెళ్ళి ఏడిపించడమే,
ఏడకపోయింది ఏడిపించడం. ఏడం లేదు.
ఏడలేదు అన్నది నీకెందుకు అవసరం లేదు, నువ్వేం చేయడానికి పోయినావు?
వాళ్ళను ఓదార్చడానికి,
ఓదార్చడం, ఓదార్చడం
పలకరించడం అంటే ఏంటిది కదా.
ఓదార్చడం.
అంతే.
మరి నువ్వేం ఓదార్చడానికి వాళ్ళు అదంటారు ఇల్లు ఇదంటారు అని చెప్పి నువ్వు ఓదార్చడం పక్కకి ఎత్తేసి నువ్వు కూడా ఏడ్చి వచ్చినావు అంటే నువ్వు ఏం చేసి వచ్చినావు?
ఏడ్చచ్చినావు.
ఏడిపించినావు.
ఏ
ఏడిపించ
అవునా కాదా?
అవును.
ఏడిపించచ్చుడే
అది అవసరం లేదు మనకి.
అంతే.
అంటే మనం ఏ దేనికి పోతున్నామో దాని అంతరంగం అర్థం చేసుకోవాలి ఫస్ట్. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పరమాత్మ, నీవు అంతరంగాన్ని ఫస్ట్ శుద్ధి చేసుకొని ఆకు ఖర్చు లేకుండా, అందుకే మనకి ఖర్చులు పెట్టలేడండి. ఎక్కువ సంపాదన మీకు అక్కర్లేదు, ఆ సంపాదన వైపు వెళ్ళొద్దనే ఒక్క రూపాయి కూడా మిమ్మల్ని అడగలేడండి పరమాత్మ. మనమేమో లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నాం, లక్షలు ఖర్చు పెట్టి డెకరేషన్లు చేస్తున్నాం, నచ్చుతాడా?
నచ్చడు.
ఒక్క రూపాయి ఖర్చొద్దు అన్నాడు, పత్రం కూడా పెడితే ఓకే అన్నాడు, పుష్పం అన్ని భగవంతుడే ఇచ్చాడండి. ఆ ప్రతిదీ ఆయననే ఇచ్చి ఇవి నాకు పెట్టు. కానీ నిర్మలమైన మనస్సు, ఆ నిర్మలమైన మనస్సు ఎప్పుడైతుందండి? ధ్యానం చేస్తే అవుతుంది. ధ్యానం చేసినాక పరమాత్మనే నీవాడైనాక అవెందుకు అవసరం ఉన్నాయండి?
అవసరం లేదు.
నువ్వు తెలుసుకోవడానికి ఈ శ్లోకం పెట్టిండు ఆయన. ఇందులో ఏమన్నా తప్పుందా చెప్పండి?
తప్పులేదు.
మీరు శివుని గుడికి వెళ్తారు సోమవారం రాగానే, పత్రి తీసుకొని పట్ట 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 పత్రి అంతా తెంపి తిని,
ఆ, మంది చెట్లయి మన చెట్లయి కావు.
అది నీ చెట్టు కాదు, మళ్ళా దొంగతనం చేసుకొచ్చింది.
ఆ,
మళ్ళా పొద్దున గిన్న పోకపోతే మీరు గమనించండి, వాకింగ్ పేరు మీద పుష్పాలను దొంగతనంగా చేసి తీసుకొని వచ్చి ఎక్కిస్తున్నాం మనం.
దొరకదు.
వేరేళ్ళ పుష్పాలను తీసుకొచ్చి మనం దేవునికి సమర్పిస్తున్నాం. ఆ పుష్పం అడగలే ఆయన, నీ హృదయ పుష్పాన్ని అడిగిండు,
జీవన పుష్పం.
ప్రాణంతో ఉన్న పుష్పాన్ని అడిగిండు. ప్రాణం పోతుంది నువ్వు తెంపగానే. మీరు తెంపగానే పుష్పానికి ప్రాణం పోతుందా పోదా? పోతుంది అన్నోళ్ళకి ఎంతమందికి నమ్ముతారండి? పుష్పము చెట్టు నుంచి విడబడగానే ప్రాణం పోతుంది కాబట్టి కదా వాడిపోతుంది. అదే నువ్వు తెంపకుంటే ఆ పుష్పం చెట్టుకే ఉంటే అంటే దాని అర్థమైంది, చచ్చిపోయిన పుష్పాన్ని తీసుకుపోయి నువ్వు.
వాడిపోదు.
కానీ జీవమున్న పుష్పం మన గుండెల్లో ఉంది, అదే హృదయ పుష్పం. ఆ హృదయంలో అహింస అనే మొట్టమొదటి పుష్పాన్ని అడిగిండు పరమాత్మ. అహింసో పరమో ధర్మః అని అడిగిండు. అంటే ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని హింస చేయకుండా, మనస వాచ కర్మన, చేతలతో ఆలోచనలతో నోటితో కానీ దేనితోనైనా కాడా ఏ మనిషిని బాధ పెట్టకుండా ఉండడమే మొట్టమొదటి పుష్పాన్ని సమర్పించడము అన్నాడు.
కర్మణ.
ఖర్చుందా?
లేదు.
బంతిపూలు కిలో తెస్తావు, చామంతులు కిలో తెస్తావు, పోతలకు పోతలు తెస్తావు, ఎంత ఖర్చు?
ప్రతి చెట్టు నుంచి ప్రతి పుష్పాన్ని తెంపుతున్నప్పుడు అది ఎంతో బాధతో ఉంటుందండి. పుష్పము మనం అనుకుంటాం పాద దేవుని పాదాల దగ్గరకు పోతుందని మాట మాట్లాడతాం. దేవుడు ప్రతి చోట ఉన్నాడా? విగ్రహంలోనే ఉన్నాడా?
ప్రతి చోట ఉన్నాడు.
ప్రతి చోట
అంటే చెట్టులో ఉన్నట్టా లేనట్టా?
ఉన్నట్టు.
లేకపోతే పుష్పం ఎలా వచ్చింది? పుష్పం నువ్వు సృష్టించినావా? అంటే నువ్వు కొమ్మ పెట్టగానే పువ్వు వచ్చేసింది అనుకుంటున్నావా? పరమాత్మ శక్తి ఉంది కాబట్టి పువ్వు పూసింది. నమ్మకం ఉందా లేదా? డౌటా?
ఏం డౌట్ లేదు,
డౌట్ లేదు, సత్యం అదే.
అదే సత్యమే.
నువ్వు నీళ్లు పోసినా ఎండకు పెట్టినా అక్కడ పరమాత్మ కల్పించుకోకపోతే పువ్వు ఎడికెళ్ళి వస్తుంది, ఆకెడికెళ్ళి ఉడుతుంది. అంటే మొత్తం ఈశ్వరేచ్ఛ. ఈశ్వర అంటే శివుడు కాదు, ఈశ్వర అంటే మొత్తం అంతటా నిండి ఉన్న శక్తినే ఈశ్వరేచ్ఛ అంటాం మనం. ఆయన దయ లేకుండా మన కీసమెత్తు కూడా జరగదు. మరి ఆయననే నీలోనే ఉన్నాడు, ఆయనే నువ్వుగా ఉన్నావు. అదే చెప్తున్నాడు కృష్ణుడు, అర్జున నువ్వు నేను
ఒకటే.
ఒకటే.
ఒకటే. నేను తెలుసుకున్నా, నువ్వు తెలుసుకోలే. తేడా ఏంటంటే నువ్వు తెలుసుకోలే, నేను తెలుసుకున్నా. అందుకే తెలుసుకోవడం కోసం ఈ జ్ఞానబోధ ఆయనకి వేసినట్టు మనకిచ్చింది. మరి పత్రం పుష్పం ఫలం తోయం అని ఈ పుష్పంలో చాలా మంది తప్పులు చేస్తున్నారండి. పరమాత్మ అడిగింది ఒకటైతే బోలెడన్ని ఆ చెట్టునంతా నాశనం చేసి పట్ట పట్ట తెంపుకొచ్చి ఆ లింగం మీద పోస్తే
పట్ట పట్ట తెంపుకొస్తారు వాళ్ళు.
మరి నువ్వు పువ్వులు మొగ్గల కాడికి
నీకేమొస్తుంది? ఒక్క పత్రి నువ్వు అక్కడ పెడితే ఆ పత్రి నాని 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 ఆ నీళ్ళ ద్వారా మనకు యాంటీబయాటిక్ అందుతుందండి శరీరానికి. అంతే, ఒకటే పెట్టు. కానీ నిర్మలమైన మనస్సుతో నువ్వు పెడితేనే అది పరమాత్మకి వెళ్తుంది.
అది
నువ్వు చండాలమైన మనస్సుతో లోపల ప్రతి ఒక్కరి మీద ద్వేషం ఉంది, ప్రతి ఒక్కరిని అసహించుకుంటావు, ప్రతి ఒక్కరి మీద వాళ్ళని పెరిగిందంటే చాలు అసూయ, ఇలాంటి భావాలతో నువ్వు గుడికెళ్ళి పెడితే నీకు రాదు. అది మనకు తెలియదండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అలా పెడితే నాకు వద్దు అన్నాడు. అలాంటి మనసుతో కాకుండా నిర్మలమైన మనస్సుతో అంటున్నాడు. కాబట్టి మరి చూడండి ఈ తొమ్మిదవ అధ్యాయంలో, ఈ అధ్యాయం చూడండి, రాజ విద్య రాజ గుహ్య యోగం అనే అధ్యాయంలో ఇరవై ఆరవ శ్లోకం అండి ఇది. కావాలంటే ఇంటికి వెళ్ళి స్పష్టంగా ఓ పంతుల దగ్గరికి తీసుకెళ్ళి చూడండి, ఆ పంతులు ఏం చెప్తాడో వినండి. ఇంకా మీకు డౌట్ ఉంటే ఇంకెక్కడికైనా ఆ పుస్తకాన్ని తీసుకొని ఆ ప్రశ్న ఆ పత్రం పుష్పం ఫలం అనే తోయం ఆ యొక్క తెలుసుకోండి. మీకు ఇష్టం వచ్చినట్టు తెంపి పెట్టడం కాదు.
ఖర్చు లేకుండా పూజ చేయమన్నాడు, ఖర్చు లేకుండా మనస్సుని పెట్టి పూజ చేయమన్నాడు. మనం మనసు ఒకటి పెట్టాం, అన్ని ఖర్చులు పెట్టి పూజ చేస్తాం, అవునా కాదా?
అవును.
ఆ మేడం మీరు మాట్లాడండి లాస్ట్కి. ఖర్చు అయితే పెడతాం, మరి భగవంతుడేమో ఖర్చు వద్దన్నాడు. భగవంతుడు ఏ ఖర్చు వద్దు, పక్కోడు బాధలో ఉన్నాడు వాడిని ఆదుకో అంటున్నాడు. వాడిని ఆదుకుంటే నాకు ఖర్చు పెట్టినట్టే. ఇంత దయా గుణం మనకస్తే మనమే దైవాలం. కరుణా దైవం, దయా దైవం, ధర్మము దైవం, సత్యము దైవం, అహింస పరమో ధర్మం, అది దైవం. అందుకనే పక్కోనికి సాయం చేస్తే పరమాత్మకి చేసినట్టే అని అందరికీ తెలుసండి.
అవును.
తెలియని వాళ్ళు ఉన్నారా అండి? పోలేరు. కానీ మనం చెయ్యం.
అంతే.
మళ్ళీ పరమాత్మ విగ్రహాలకు వెతుక్కుంటూ పోయి బోలెడంతా ఖర్చు పెడతాం. నువ్వు ఒక్క దీపం కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఆ దీపంకి అయ్యే ఖర్చు కూడా పక్కోనికి ఇచ్చేయి. అంటే ఆపదలో మళ్ళీ వాళ్ళకంటే వాళ్ళకి ఇవ్వకుండా పాత్ర నెరిగి దానం చేయాలి అంటారు. మళ్ళా అవసరం ఉన్నోని చూసి వాళ్ళకి ఇవ్వాలి.
దానం చేయాలి.
చూడండి, ఈ శ్లోకంలో ఇంత అర్థం ఉంది. మరి భగవద్గీత మనం నేర్చుకోకపోతే, భగవద్గీత జ్ఞానం మనం తీసుకోకపోతే మనం ఏమనుకుంటాం? ఆ పత్రి పెట్టినా అయిపోయింది. మరి నీకు పరమాత్మ స్వీకరించినట్టు తెలుసా? పరమాత్మ స్వీకరించి నీకు ఫలితం ఇచ్చినట్టు తెలుసా?
ఎలా?
ఫలితం కావాలి అంటే ఓ ఇలా పెట్టు అన్నాడు. అలా పెట్టిన రోజు ఫలితం గురించి ఆలోచించకు, దక్కుతుంది అన్నాడు. మళ్ళా పెట్టమన్నాడు, ఫలితం గురించి మర్చిపోమన్నాడు.
మెడికల్
అందుకనే మన ఫస్ట్ మనసుని హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి అంటే ఆత్మ ప్రయాణం చేయాలి. ఆదిలాబాద్కి వెళ్ళి ఈ శరీరం ప్రయాణం చేసి వచ్చింది ముప్కాల్కి. అలాగే మనం పరమ అంటే నేను ముప్కాల్కి రావాలి కాబట్టి, అలాగే మనం పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఆత్మ ప్రయాణం తప్ప వేరే ప్రయాణం లేనే లేదు. మనమేమో బాహ్య ప్రయాణం చేస్తున్నాం. అందుకనే ప్రతిరోజు ఆత్మ ప్రయాణానికి కొంచెం టైం ఇద్దాం. ఏ మేడం, మన ఇంట్లోనే ఒక్కసారి మనం ఇక్కడ చేసిన ధ్యానం ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు నిమిషాలు చేయించాం, చేసినట్టు అనిపించిందా?
చేయండి.
అనిపించదు. ఎందుకంటే అందరం కలిసి చేసిన పనికి సింగిల్గా చేసిన పనికి తేడా ఉంటుంది.
చేయడం.
అందుకనే ఒకసారి మనం ఏం చేయాలా, ఒక ప్లేస్ని తీసుకొని రోజు ఆ ప్లేస్లో ధ్యానం అందరం కలిసి చేయాలి. మళ్ళీ ఇంకొకటి మన ఇంట్లో ఒకసారి చేయాలి. ఎందుకంటే మన ఇల్లుని శక్తిగా మార్చుకోవాలి కాబట్టి.
ఇప్పుడు ఆ నాగమ్మ ఉంది, ఏమ ఏం పేరమ్మ, లావణ్య మేడం ఉంది, నాగంపేటకి వెళ్ళొచ్చింది, తపన పడ్డది, చేసింది, కష్టపడ్డది. చేస్తూ ఉంటే కష్టాలు వచ్చినాయి. చెప్పినా నేను ఇందాక ఫస్ట్ చెప్పిన, ప్రచారం చేయడానికి మనం వచ్చినప్పుడు కష్టాలు వచ్చినప్పుడు కష్టాలను దులిపేసుకొని ప్రచారం చేసుకొని వెళ్ళిపోవాలని చెప్పిన. ఆమె కూడా అలాగే చేసింది. ఎన్నో వచ్చినాయి ఆటంకాలని తట్టుకొని ఫస్ట్ క్లాస్కి నన్నే పిలిచింది, పోయినా చేసిన. ఇప్పుడు ఏమైంది, ఆమెకు ఒక జాగ ఏర్పడ్డది, ఒక సెంటర్ ఏర్పడ్డది, ఒక పది మంది మాస్టర్లు కలిసి ధ్యానం చేస్తున్నారు. చేస్తే అవుతుందా కాదా?
అవుతుంది.
మరి మీరెందుకు చేయరండి? ఎన్ని క్లాసులు అయినాయండి ఇక్కడ? నేను ఎన్నిసార్లు వచ్చినా అండి ముక్కాలకి? అందుకనే కొన్ని ఇది మీకోసం అండి, ఎవరి కోసమో కాదు. ఎవరైనా సరే ఎంత పని ఉన్నా కూడా ఫస్ట్ ధ్యానం. మీరు ధ్యానం చేయండి, బ్రహ్మ గడియలో ధ్యానం చేసి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళండి, ఆ పని సక్సెస్ అవుతుందా లేదో చూడండి. నమ్మకం ఉండాలి ఫస్ట్. మళ్ళా టైం ఎంత అయింది చూడండి.
పదిహేను నిమిషాలు తక్కువ ఉన్నది రెండుకి. పదిహేను నిమిషాలు.
చూడండి, ఈ శ్లోకం ద్వారా మనం ఎంత సత్యం తెలుసుకున్నాం. పుట్టోటి అనే పుష్పం బుయ్యంగానే కథం తెంపాలా, ఆడపోయి పెట్టాలా? ఈ తెంపడాలు పెట్టడాలు ఆపేసి ఫస్ట్ మన అంతరంగాన్ని శుద్ధి చేసుకొని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా చేసే ప్రతి పనికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందుకనే ఇప్పుడు ఇక్కడ ఇంకొక శ్లోకంలో చెప్పేసుకొని మనం ప్రసాదం తీసుకుందాము. ఇక్కడ ఏమంటుండంటే పత్రం పుష్పం ఫలం తోయం అనే శ్లోకం కంటే ముందు ఇక్కడ ఇంకోటి ఉందండి. ఎవరైతే దేవతలని పూజిస్తారో దేవలోకం వెళ్తారు. అంటే యాంతి దేవవ్రత దేవాన్, యాంతి దేవవ్రత దేవాన్, ఎవరైతే దేవతలని పూజిస్తారో, దాని అర్థం ఎవరైతే దేవతలని పూజిస్తారో వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? దేవతలు ఎక్కడుంటారు?
దేవలోకంలో
దేవలోకం అంటే స్వర్గం.
స్వర్గం.
ఏంటిది? స్వర్గం. మనకు పైన ఏడు లోకాలు ఉన్నాయండి. ఏడు లోకాలే కాకుండా మనకి ఇంకా చాలా సూక్ష్మ లోకాలు, పితృలోకము, ఆత్మలోకము, నక్షత్ర లోకాలు, ఊర్ధ్వలోకాలు ఎన్నో ఉన్నాయి. వాటికంటే ఎక్కువ ఈ ఈ ఏడు లోకాలు ఉంటాయండి. ఏడు లోకాలలో చివరి లోకం సత్యలోకం, అంటే సాక్షాత్తు పరమాత్మ ఉండే లోకం. మరి పరమాత్మ ఉండే లోకంలో దేవుళ్ళు ఉండరండి. దేవుళ్ళు చాలా, ఇది భూలోకం.
భూలోకంలో ఎవరున్నారు? మానవులు. తర్వాత భువర్లోకం ఉంటుంది, తర్వాత సువర్ణలోకం అంటే స్వర్గలోకం ఉంటుంది. ఆ స్వర్గలోకంలో దేవతలు ఉంటారు, తెలుసు కదా. ఇంద్రుడు, చంద్రుడు, బృహస్పతి వీళ్ళందరూ కూడా నవగ్రహాలకి సంబంధించిన, నిన్న నవగ్రహాల గురించి తెలుసుకున్నాం. మన శరీరంలోనే అద్భుతమైన నవగ్రహాలు ఉన్నాయి. ఆ నవగ్రహాలని మూసుకుంటేనే బ్రహ్మ ఓపెన్ అవుతాడని. మరి అక్కడ ఇక్కడ ఏం చెప్తుందంటే ఈ శ్లోకంలో, దేవతలని పూజించిన వారు దేవలోకం మాత్రమే వెళ్తారు కానీ సత్యలోకం వెళ్ళరు. ఎంత అద్భుతం అండి భగవద్గీత. ఇంకేం చెప్తున్నాడు? పితృలని అంటే పితృదేవతలు అంటే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళది కూడా ఒక లోకం ఉంటుంది, ఆత్మల లోకం.
ఉమ్,
వాళ్ళని పూజిస్తే వాళ్ళ దగ్గరికే వెళ్తాము, ఆడికాడికే స్టాప్.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇంకేం చెప్తున్నాడు? ఇప్పుడు మంత్రగాళ్ళు ఉంటారు కదా మేడం, భూత బేత పిత వాళ్ళు కూడా ఉంటారు. దైవం ఉన్నప్పుడు దయ్యం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు వాటికి పూజలు చేస్తే వాటి శక్తులు పొందుతారు.
ఉంటుంది. భూత ప్రేత పిశాచ.
అంటే భూత అదే ఇక మనం అంతగా గట్టిగా భయపడతారని అట్లా చెప్పట్లేదు.
ఏ ఏం భయం అబ్బో, ప్రేత పిశాచాలంటే
అంటే భూత ప్రేత పిస అంటాం కదా, వాటికి చేస్తే వాటి ఫలితాలు చూస్తున్నాం కదా మనం, ఆ ఫలితాలు. మరి ఇక్కడ ఇవన్నింటినీ కాకుండా అంటున్నాడు మళ్ళా, ఇవన్నింటినీ కాకుండా నన్ను ఆరాధించి భక్తులు నన్నే పొందుదురు, నన్నే. మరి ఇక్కడ ఈ గీతని రాసి చెప్పింది ఎవరండి? భగవంతుడు కదా. మరి నన్నే అంటే భగవంతుణ్ణే అన్నట్టు కదా. మరి భగవంతుడు ఎవరని చెప్పిండు పదవ అధ్యాయంలో ఇరవైవ శ్లోకంలో? చెప్పాను కదా. భగవంతుడు అర్జునితో నేను ఎవరిని అని చెప్పిండు గీతలో? అయ్యో రామ కృష్ణ,
ఆహా, దేవుడే కాదు, ఆత్మ.
ఆత్మ
ఆత్మ
చెప్పలేదా?
చెప్పింది.
అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః.
గుడాకేశ ఆశయ స్థిత.
అయ్య బాబాయ్, చెప్పిన కొద్దీ నాకెక్క పోతుంది కానీ మీకెక్కుతలేనట్టున్నది. ఆ అంటే గీతలో దేవుళ్ళని పూజిస్తే దేవతల దగ్గరికి, పితృలను పూజిస్తే పుత్రుల పితృలోకానికి, భూత ప్రేత పూజిస్తే వాళ్ళ వరకే, కానీ నన్ను పూజిస్తే భక్తులు నన్ను చేరుకుంటారు. అంటే నన్ను అంటే ఈ గీతని రాసిన చెప్పిన వాళ్ళే కదా. మరి గీతని చెప్పింది భగవంతుడు. మరి భగవంతుడు గీతలో పదవ అధ్యాయంలో ఇరవయో శ్లోకంలో అర్జునునితో ఏమన్నాడు? ఓ అర్జున, నేను ఆత్మని అన్నాడా లేదా? నేను చెప్పుకోలేదా తల్లి? చెప్పానా లేదా నిన్న?
చెప్పు.
మరి మీకేమైంది అలా?
ప్రశ్నలు అసలు వర్షం కురుస్తుంది కానీ ఆన్సర్
అట్లా కాదు కానీ
ప్రశ్నలు అడుగుతా ఉన్నారు
అంటే
అంటే ఏ అధ్యాయంలో ఏ శ్లోకము ఉన్నదో కూడా తెలియదు కదా చాలా.
నిన్న నేను స్పష్టంగా చెప్పిన కదా, ఈ రోజు కూడా ఆ శ్లోకం గురించి చెప్పిన.
అదే
అంటే ఇక్కడ మనకి అర్జునునితో కృష్ణుడు ఇలా చెప్పాడని కూడా చెప్పాను. నిన్నటి వీడియో ఉంది స్పష్టంగా, వినండి కావాలంటే. అంటే భగవంతుడు నేను ఆత్మని అన్నాడు కానీ నేను విగ్రహము అనలేదు అని కూడా చెప్పిన.
అనలేదు అనలేదు.
అవును.
ఇప్పుడు వస్తుంది యాదికి. అంటే భగవంతుడు ఎవరు? ఆత్మ.
ఆత్మ.
అంటే నన్నే అంటే ఇప్పుడు ఎవరిని పూజించాలి మనం?
ఆత్మని.
ఆ ఆత్మే సత్యం కాబట్టి, ఆత్మ నశించదు కాబట్టి. ఆత్మ ఎక్కడుంది మరి?
మనలోనే ఉంది.
అంతటా అన్నింటిలో ఉంది, అందరిలో ఉంది.
సూక్ష్మంగా స్థూలంగా.
అలా మనకి ఉన్న ఆత్మని అంటే నన్నే ఆరాధించిన భక్తులు నన్ను పొందుదురు, నన్ను చేరుదురు అంటున్నాడు. అట్టి భక్తులకి ఏముండదు అంటున్నాడు? పునర్జన్మ ఉండదు.
పునర్జన్మ ఉండదు, పునర్జన్మ.
చూడండి, అంటే మీరు విగ్రహాన్ని పట్టుకొని ఫోటోని పట్టుకొని పూజిస్తే జన్మ ఉంటుంది, కానీ ఆత్మని ఆరాధిస్తే స్పష్టంగా ఉంది చూడండి.
జన్మ ఉండదు.
అక్కడ నేర్చుకోవడానికి భగవంతుని ప్రతిరూపం అది, భగవంతుడు కాదు, భగవంతుని ప్రతిరూపం. భగవంతుడు ఎక్కడున్నాడు?
మన
లేకనే కదా అక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాం గుడిలోకి వెళ్ళి. మీరు కావాలంటే అడగండి పంతుల దగ్గరికి వెళ్ళి, ప్రాణ ప్రతిష్ఠ ఎందుకు చేస్తున్నాము అంటే అందులో ప్రాణం ఉండదు కాబట్టి.
అవును.
అవునా కాదా మేడం? ఒక గుడి కట్టినాం, ఒక విగ్రహాన్ని నిలబెట్టినాం, మంత్రాల ద్వారా, మంత్రం యొక్క శక్తుల ద్వారా.
అవునవును అవును అవును అవును
అంటే ఎవరంటే వాళ్ళు చెయ్యరండి, మళ్ళీ పుట్టుటి బ్రాహ్మణులు చెయ్యరు.
చెయ్యరు.
కొంచెం జ్ఞానం ఉన్న బ్రాహ్మణులు వచ్చి ఏ మంత్రం చదివితే అందులోకి ప్రాణం వస్తుందో తెలుసుకొని ప్రాణం పోస్తారు విగ్రహంలో. మరి ప్రాణం పోసుకొనుడు ఎందుకు? ప్రాణం ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా. ఈ సత్యం తెలుసుకోవడానికి అదిన్ని పెట్టిండ్లు మనకి యోగులు. ఎందుకంటే మన ఆత్మ అమాయకంగా వస్తుంది భూమి మీదకి కాబట్టి, ఇది తెలది కాబట్టి అక్కడి నుంచి తెలుసుకుంటారని పెడితే అక్కడ ఆగిపోయినాం. తెలుసుకొని జరగాలి కదా.
అవును.
అంటే మనం అక్కడి నుంచి తెలుసుకొని ఓహో ఈ ఆత్మ, ఈ పరమాత్మ మన గుడిలో ఉన్న పరమాత్మ ప్రతిరూపము మన గుండెల్లో ఉన్నాడని తెలుసుకోవడం కోసమే ఆ గుడిలో దేవాలయంలో ప్రతిమ ప్రతిష్ట నిలబెట్టడం. అంటే విగ్రహం పూజ నిగ్రహం కొరకు.
హుహు.
విగ్రహం పూజ దేనికంటే నీ
మన నిగ్రహం కొరకు.
నిగ్రహం కొరకు.
నిగ్రహం కోసం.
నీకు నిగ్రహం లేదు. ఆ విగ్రహాన్ని చూసి పూజ చేస్తే ఆ విగ్రహం నుంచి నేర్చుకుంటావు, కానీ ఏం నేర్చుకుంటావు? పోయి కోరికలే వాడేస్తున్నావాడ.
అవును.
ఏ రోజన్నా మనం గుడికి వెళ్ళి ఏమన్నా నేర్చుకున్నామా? పోయేదే కోరికలు ఇవ్వడానికి. ఆయననేమో ఆ గుడిలో కూర్చొని భయపడుతున్నాడు, ఏ భక్తుడు వచ్చి ఏ కోరిక. కోరికలు వద్దు అన్నాడు, కోరికలు తీరవన్నాడు, అర్హతని సంపాదించుకుంటేనే తీరుతుంది అన్నాడు. నిన్న చెప్పినా కదా టెన్త్ క్లాస్ సబ్జెక్టు.
అవును.
గుడికెళ్ళి మొక్కితే టెన్త్ పాస్ కాడు, చదివితే పాస్ అవుతాడు. చదివిన వాడు అర్హత సంపాదించిండు, గుడికెళ్ళిన వాడు కోరిక కోరిండు.
చదువు
అన్నీ మనకు తెలియా? తెలుసు. అందుకనే మరి ఇక్కడ పునర్జన్మ ఉండొద్దు అంటే మళ్ళీ జన్మ ఉండొద్దు అంటే నన్నే పూజించు, నన్నే అంటున్నాడు.
ఉండద్దు అంటే సత్యలోకం.
నన్నే అంటే ఆత్మని గుర్తుంచుకోండి. ఆత్మని ఆరాధించడము అంటే ఆత్మ దగ్గరికి వెళ్ళాలి. ఆత్మ దగ్గరికి వెళ్ళడం అంటే ఆత్మ ప్రయాణం చేయాలి. ఆత్మ ప్రయాణం పేరే ధ్యానం, ధ్యానం, ధ్యానం.
ధ్యానం.
బుర్రలు దిమ్మ తిరుగుతున్నాయా లేదా?
<laughs>
ఏం కత్తున్నదమ్మా?